Welcome to Namaste News.
పరిశుభ్రతతోనే డయేరియా దూరం. మక్కపేట గ్రామంలో పెరుగుతున్న డయేరియా కేసులు దృష్ట్యా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులచే అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ. ప్రధానోపాధ్యాయుడు చిత్రాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అతిసార వ్యాధికి కారణాలు, లక్షణాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి విద్యార్థులకు తెలియజేశారు. వ్యక్తిగత పరిశుభ్రత, వేడివేడి ఆహార పదార్థాలు తినడం, చేతుల పరిశుభ్రత, బహిరంగ మల విసర్జన చేయకపోవడం, ఇటీవల కురిసిన వర్షపు మురుగు నీళ్లు తాగునీటిలో కలవకుండా చూసుకోవడం వంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా డయేరియాను మన ఊరు నుండి తరిమికొట్టొచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వత్సవాయి మండల విద్యాశాఖ అధికారి ఎల్. నాగరాజు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఏఎన్ఎం మరియు ఆశా వర్కర్లు మరియు ఉపాధ్యాయులు పిడివి ప్రసాద్, అజ్మీర్ శ్రీనివాసరావు, గజ్జల దుర్గారావు, ధారావత్ శ్రీనివాసరావు, షేక్ జాన్ తదితరులు పాల్గొన్నారు.